గురువారం జరిగిన ఐపీఎల్ 2024 మ్యాచ్లో రాజస్థాన్ ఢిల్లీ జట్లు తలపడగా ఢిల్లీ జట్టుకు మరొక ఓటమి తన ఖాతాలో పడగా రాజస్థాన్ జట్టు అద్భుతమైన విజయంతో దూసుకువెళ్ళిపోతుంది. అయితే ముఖ్యంగా ఈ మ్యాచ్ గురించి చెప్పాలి అంటే అన్ని మంచి శకునములే అన్నట్టుగా రియాన్ పరాగ్, ఆవేష్ ఖాన్తో పాటుగా అటు ఢిల్లీ క్యాపిటల్స్ తప్పులు కూడా రాజస్థాన్ రాయల్స్ను ఓడిపోయే మ్యాచ్లో కూడా గెలిపించాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక మ్యాచ్ పూర్తయిన అనంతరం సంజు శాంసన్ ఒక ఆటగాడి విషయంలో చాలా పెద్ద శుభవార్త చెప్పాడు. అసలు ఇంతకీ సంజు శాంసన్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. మేము స్టార్ట్ చేసిన సమయంలో, గేమ్ స్టార్ట్ చేసిన సమయంలో మొదటి 10 ఓవర్లో మేము చాలా అంటే చాలా నిక్కచ్చిగా ఉన్నాం. ఎందుకనంటే ఐపీఎల్లో ఏ రకమైన సిచ్యువేషన్ వచ్చినా కూడా మనం దాన్ని అలవర్చుకోవడానికి అలవాటు పడిపోవాలి. ఎందుకనంటే పిచ్ ఇలాగే స్పందిస్తుంది, బౌలింగ్ ఇలాగే వస్తుంది అని అనుకోవటం కేవలం మన ప్రణాళికలో ఒక భాగమే కానీ అదే పూర్తిగా మారిపోకూడదు. అయితే నేను అలాగే కుమార్ సంగక్కర ఇద్దరం కూడా 15వ ఓవర్లోను 17వ ఓవర్లోనూ చాలా అంటే చాలా ఎక్కువగా మన మనసులోనే కానీ లేకపోతే బయట డిస్కషన్స్ కానీ చేసుకున్నాం. ఎందుకనంటే ఇంపాక్ట్ ప్లేయర్గా ఎవరిని బరిలోకి దింపాలి అనేది. ఎందుకనంటే ఇక్కడ ఇంపాక్ట్ ప్లేయర్ గనక పర్ఫెక్ట్ పర్సన్ని దింపితేనే డెసిషన్ అనేది మనకు అనుగుణంగా ఉంటుంది అనేది నాకు అనిపించింది. అందుకనే ఆవేష్ ఖాన్ విషయంలో నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. అంతేకాకుండా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే శాండీ అలాగే ఆవేష్ ఖాన్లు ఇద్దరూ కూడా చాలా మంచి ఆటగాళ్ళు. అందుకనే నేను వాళ్ళతో ముందుకు వెళ్ళాను, వాళ్ళని జట్టులోకి తీసుకున్నాను. రియాన్ పరాగ్ గురించి చెప్పాలి అంటే గత కొన్నేళ్లుగా వినిపిస్తున్న చాలా పెద్ద మాట రియాన్ పరాగ్. నేను ఎక్కడికి వెళ్తున్నా కూడా అందరూ తన గురించే అడుగుతున్నారు. అయితే తనకు భారత జట్టులో చాలా మంచి భవిష్యత్తు ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఇక ఆవేష్ ఖాన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అంటూ సంజు శాంసన్ రియాన్ పరాగ్ను భారత జట్టులోకి రికమెండ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా.